ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండో పుట్టినరోజు సందర్భంగా అతను ఎవరు మాట వినడు ఎవరు మాట అతను వినడు అతను వినే ఒక్క వ్యక్తికి ఆ ప్రభుకి ఈరోజు మనం ప్రార్థన చేస్తాం ఈ పుట్టినరోజైనా అతనిలో కొంచెం బుద్ధి పెరగదని దబ్బు మింద ఆశ దక్కదని మన ఒక ప్రార్థన ఈ ముఖ్యమంత్రి గారి జన్మదినం రోజు మన ఒక ప్రార్థన చేద్దాం అవఫాదర్ వాట్ ఇన్ హెవెన్ హాల్ వార్ట్ బీ దైమ్ దై కింగ్డమ్ కమ్ దై విల్ బీ డన్ ఆన్ హొస్ట్ రెస్ ఇన్ హెవెన్ ఫోగివ్స్ ఫర్ అవర్ సిన్స్ దట్ వి ఫర్గీవ్ దోస్ హూ సిన్ అగైన్స్ us వి డస్ నాట్ ఇంట టెంటేషన్ ఫర్ దై ఇస్ ద కింగ్డమ్ ద పవర్ ఇన్ ద గ్లోరీ ఆమేన్ ఫర్ ద ఫాదర్ ద సన్ ద Holy Ghost ఓ ప్రభువా తండ్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినము ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయ్యి రెండేళ్లైంది తండ్రి ఈ రెండేళ్లలో రోడ్డు మీద పడ్డారు తండ్రి ప్రజలు నీ బిడ్డలు రోడ్డు మీద అడుక్కు పరిస్థితి బిక్షగాళ్ళుగా మారే పరిస్థితి వచ్చింది ప్రభు ఆ ఇసుక విధానాన్ని డబ్బు కోసం కకృతపడిని పడిని జగన్మోహన్ రెడ్డి మనసు మారుస్తామని మేమందరం ప్రార్థిస్తున్నాం తండ్రి అతనిలో కొంచెమన్నా మానవత్వం నింపి ఈ లక్ష ఈ కోటి మంది ఎవరు పనులు లేకుండా వీధుల మీద పడ్డారో ఎవరు ఆకలి కోసం తహతలాడిపోతున్నారో తండ్రి వాళ్ళల్లో మార్పు తీసుకొని వాళ్లల్లో మంచి వెలుగు నింపి జగన్మోహన్ రెడ్డి మనసులో మార్పు తెస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి ప్రభువా అతన్ని మార్చి ఈ పేద ప్రజలు ఆదుకోవాల్సిన అవసరం ఎంతో ఆసన్నమైంది ప్రభువా దయచేసి అతను మనసు మార్చమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ దీవన్లో మా మీద ఎల్లప్పుడూ ఉంటాయని ఈ క్రిస్మస్ సీజన్లో మమ్మల్ని అందరినీ దీవిస్తామని కోరుకుంటూ ఆమెన్